బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య స్ఫూర్తితో శ్రీమతి స్వర్ణమాల పత్రీజీ మార్గదర్శకత్వంలో ఎక్కడైతే బుద్ధుడు 2500 సంవత్సరాల క్రితం నిర్వాణాన్ని పొందిన బోధ్గయలో 2024వ సంవత్సరం సెప్టెంబర్ 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు అత్యంత ఘనంగా నిర్వహించనున్న పత్రీజీ బోధగయ ధ్యాన మహాయజ్ఞం 2024 కార్యక్రమానికి బీహార్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వారి ఆత్మీయ ఆహ్వానం. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం 5 గంటల నుండి సంగీతనాద ధ్యానం, బౌద్ధ సన్యాసుల మరియు పిరమిడ్ మాస్టర్లచే ముఖ్య సందేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు 7వ తేదీన శాకాహార ర్యాలీ నిర్వహించబడును. రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఆగస్టు 10వ తేదీ లోపల రిజిస్టర్ చేసుకోవాలి. వేదిక ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్, మాయా సరోవర్ దగ్గర, బోధ్గయా, బీహార్. అలాగే ఆయా కార్యక్రమంలో అన్నదానం చేయదలుచుకున్న దాతలు ఈ క్రింది వివరాలకు తమ విరాళాలు పంపించవచ్చు. బీహార్ పిరమిడ్ మెడిటేషన్ ఫౌండేషన్. ఇతర వివరాలకు.